Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. Late అయిపోయింది ఈరోజు వీడియో. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది ఏంజల్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. Six of Pentacles, Ten of Cups, Knight of Wands, nice, Ace of Swords, Justice, Justice clarification, the చారియట్తో bottom deck వచ్చేసి the chariot అండి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. ద చారియట్తో మీరు ఒక మంచి పొజిషన్లో కానీ, ఒక మంచి జాబ్లో కానీ, ఒక నలుగురికి చెప్పే ఒక పెద్ద మనిషి తరహా కానీ, ఒక లాయర్ అయి ఉండొచ్చు, ఒక జడ్జి, ఇక ఏదైనా సరే మీ కింద ఒక పది మంది వంద మంది వర్కర్స్ అయి ఉండొచ్చు, ఒక మంచి పెద్ద పెద్ద వర్క్ ఏమన్నా చేయించవచ్చు, ఒక లీడర్షిప్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే మీ బ్రెయిన్ మీ ఆలోచనలు చాలా పెద్దవి, ఓకేనా? అయితే మీరు అలాంటి కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక సిచ్యువేషన్లో నుంచి మీరు కాదనుకొని మూవ్ ఆన్ అయిపోయారు, ఓకేనా? ఒక సిచ్యువేషన్లో నుంచి ఏదైనా సరే, ఆ సిచ్యువేషన్ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు, ఒక వర్క్ అయినా అయి ఉండొచ్చు, ఒక ప్రాజెక్ట్ అయినా అయి ఉండొచ్చు, ఏదైనా మీకు నచ్చని విషయంలో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. మీకు పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక న్యూ బిగినింగ్ రాబోతుంది, ఒక చిన్న ఆఫర్ రాబోతుంది. అది ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఊహించుకుంది కొంచెం పెద్దగానే అనుకున్నారు, బట్ ఏంటి అలా అంటే ఒక ఆఫర్ అయితే రాబోతుంది, ఓకేనా? అయితే ఈరోజు మీకు ఇక్కడ ఆఫర్ రాబోతుంది. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కానీ, మీరు పడ్డ శ్రమకి ఫలితం దక్కటం కానీ, లేదనుకుంటే మీకు ఒక వాల్యూ లేదు, మా నా రిలేషన్లో నేను పెట్టడమే, నేను ఇవ్వటమే, నే నేను చూపించటమే తప్ప నాకు తగినట్టుగా నాకు ఇప్పుడు లేదు అని చెప్పేసానని మీరు చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైనా బాధపడుతుంటే బాధపడాల్సిన పని లేదు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఖచ్చితంగా బ్యాలెన్స్ రాబోతుంది, ఓకేనా?
నైట్ ఆఫ్ కప్స్తో మీరు ఒక సెలబ్రేషన్ చేసుకోవచ్చు. మీరు మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలనుకుని, ఒక టూర్కి వెళ్ళాలనుకొని, ఏదైనా సరే ఒక హ్యాపీగా గడపబోతున్నారు. చాలా చూస్తున్న మా వ్యూవర్స్ చాలా హీల్ అయ్యారు. చాలా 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 ఒక ఒక బ్యాలెన్స్కి వచ్చేసేసి మీరు బయటకు వెళ్ళాలని, ఫ్రెండ్స్తో గడపాలని, మీకు ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీస్తో గెట్ టుగెదర్ పార్టీ కానీ ఏదైనా సరే హ్యాపీగా గడపబోతున్నారు. నైట్ ఆఫ్ వాండ్స్తో ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్ చెప్పాను కదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని చెప్పాను. ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్, మీ లైఫ్లో కొంచెం ఒక స్టెప్ ముందుకు తీసుకొని ఒక ఏంటి అని అంటే ఒక స్టెప్ తీసుకునడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఒక సీరియస్గా ఒక స్టెప్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? ఏస్ ఆఫ్ కప్స్తో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఈరోజు మీరు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతూనే ఉన్నారు. మీ మీ మనసులో ఉన్న పర్సన్ మీకు ప్రపోజ్ చేయబో చేయాలనుకుంటున్నారు. ఏదైనా సరే, ఏదైనా కూడా ఒక పాజిటివ్గా ఒక పాజిటివ్గా మీ లైఫ్లో ఒక చిన్న చిన్న మార్పులు రాబోతుంది. ఇన్నాళ్ళు నేను ఎంత చూయించినా నాకెందుకు వాల్యూ లేదు, నాకెందుకు ఇలా నన్ను పట్టించుకున్నట్లేదు, ఏదైనా ఎవరైనా బాధపడుతున్నా, మీ వర్క్లో మీకు తగినట్టుగా మీకు రా రాకపోతున్నా కానీ ఏది ఏమైనా సరే మీకు ఒక రిలేషన్ పరంగా కానీ ఒక మనీ పరంగా కానీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. మీ కష్టానికి తగ్గ ఫలితం రాబోతుంది. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అని ఒక ప్లాన్ చేసుకునటము, బయటికి వెళ్ళటము, మీరు ఒక వర్క్ విషయంలో పదే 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 సెర్చ్ చేస్తున్నారు. ఎవరైనా చూస్తున్న మా వ్యూవర్స్ ఒక వర్క్ విషయంలో సెర్చ్ చేస్తున్నారు, ఎవరి గురించో తెలుసుకోవాలనుకుంటున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ ఈరోజు మీకు ఒక ఏదో ఇన్ఫర్మేషన్ రాబోతుంది. ఏదైనా ఎవరి విషయంలోనైనా తెలుసుకోవాలనుకుంటే మీకు ఆ విషయంలో ఒక ఇన్ఫర్మేషన్ రాబోతుంది. మీరు ఎక్కువ ఏంటి అని అంటే చూస్తున్న వాళ్ళు జాబ్కు సంబంధించేసి సెర్చ్లు ఏదన్నా ఉన్నా కూడా దాని గురించి కూడా మీకు ఏదో ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది, తెలుసుకోబోతున్నారు. ఓకేనా? ద జస్టిస్తో మీకు ఒక ఏంటి అని అంటే ఏదైనా ఒక మనీ కానీ ఎక్కడైనా బ్లాక్ అయినా, ఎక్కడైనా మీరు ఇచ్చున్నా, ఇన్వెస్ట్ చేస్తున్నా, ఏ రకంగా అయినా సరే మీకు మీకు కావాల్సిన వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా ఏంటి అని అంటే మీకు అతి తొందరలో, అతి అంటే అతి తొందరలో మీకు ఒక మనీ పరంగా కానీ మీరు కోరుకున్న దాంట్లో మాత్రం మీకు జస్టిస్ అయితే రాబోతుంది. ఓకే, అయితే దానికి క్లారిఫికేషన్ వచ్చేసేసి ఆ జస్టిస్లో కూడా మీరు ఊహించిందే మీకు జస్టిస్ వస్తుంది. ఓకేనా? మీరు ఊహించిందే మీకు జస్టిస్ వస్తుంది ఖచ్చితంగా. మీ మనసులో మీరు ఏ విషయంలో న్యాయం కోరుకుంటున్నారో, జస్టిస్ కోరుకుంటున్నారో ఆ విషయంలో మీకు న్యాయం అయితే జరుగుతుంది. Yes, Queen of Swords clarification one second. ఒకటి పేజెస్ స్వార్డ్స్తో నేను క్లారిఫికేషన్ తీస్తే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. అయితే మీరు నిర్ణయాలు అటు ఇటుగా ఏమన్నా తీసుకుంటున్నా, మీరు బ్యాలెన్స్ లేకపోవటము, మీరు ఎమోషనల్గా ఆలోచించిన అప్పటి మందమే మీకు బాధ కలిగినప్పుడు అప్పటి మందమే ఆలోచించి క్లారిటీగా క్లియర్గా తీసుకోకపోతే దానికి ఒక క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఏమని చెప్ ఏమని చెప్తున్నారు అని అంటే బ్యాలెన్స్గా ఉండండి, తీసుకునే నిర్ణయం కరెక్ట్గా తీసుకోండి, ఎమోషనల్గా ఎమోషనల్గా ఉండకూడదు అని చెప్పేసి అని చెప్తున్నారు. మీరు వెళ్ళాలి అనుకుంటే ఏ రిలేషన్ నుంచి అయినా సరే, ఏ ఏ సిచ్యువేషన్ దానికి క్లారిఫికేషన్ వచ్చేసేసి సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది, ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది. మీరు ఏ రిలేషన్ అయినా నుంచి వెళ్ళిపోవాలనుకున్నా, ధైర్యం లేకపోయినా, మీకు నచ్చని దాంట్లో మీకు బ్యాలెన్స్ లేకపోయినా, మీకు నచ్చని దాంట్లో ఉండాలనుకొని ఉన్నా, ఉండాలి పోవాలి అనేది ఏది ఆలోచన లేకపోతే క్లారిటీగా చూస్తున్న మా వ్యూవర్స్ క్లారిటీగా ఒక రిలేషన్ని ఎండ్ చేసేసుకుంటారు. ఎండ్ చేసేసుకొని ముందుకెళ్ళిపోతారు. ఒక ఎంపరర్లా ఒక ఎంపరర్లా ఒక బ్యాలెన్స్గా ఆలోచిస్తారు. ఎంపరర్కి కూడా ఒకటి తీస్తాను ఆగండి క్లారిఫికేషన్. వీల్ the ఎంపరర్కి the wheel వచ్చింది. మీరు అందులో నుంచి ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడిపోతుంటారు. ఒక ఎంపరర్లా మొండిగా ధైర్యంగా మీరు ముందడుగు వేయబోతున్నారు. ఎందుకంటే టైము మీకు అనుకూలంగా మారడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? చాలా పాజిటివ్గా వచ్చిందండి, చాలా పాజిటివ్గా వచ్చింది. I claim this positive reading అని చెప్పేస్తాను అన్నానని కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? Thank you universe, thank you angels, gratitude చెప్పుకోండి. మీరు ఏ సిచ్యువేషన్ల నుంచి కూడా మీరు వెళ్ళలేకపోతున్నా, మీరు నిర్ణయం తీసుకోలేకపోతున్నా ఆ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోతారు. మీకు టైం అనేది చేంజ్ అవుతుంది. ఆస్క్ ఫర్ హెల్ప్. మీకు ఎవరు అదర్స్ ఎవరికై మీకు ఏదన్నా ఏది తోచని ఇక్కడ చెప్పాను కదా, మీకు ఆలోచించుకోలేకపోతున్నారు, కాసేపు కావాలనుకుంటారు, కాసేపు వద్దనుకుంటారు, ఏం చేయలేని పరిస్థితుల్లో కానీ మీరు ఉంటే ఎవరైనా హెల్ప్ అడగండి. నో, మీకు మీరుగా తొందరపాటు నిర్ణయాలు ఏది తీసుకోకండి. రికవరీ ఏదైనా సరే రికవర్ అవ్వబోతుంది. మీరు హెల్తే కానీ రిలేషనే కానీ ఏదైనా సరే. ఓకేనా? Not the right time. ఒక సిచ్ మీది ఇప్పుడు వీల్ చేంజ్ అవుతుంది కాబట్టి కొద్ది కాలం వెయిట్ చేయండి. ఓకే, సక్సెస్.
ఈరోజు ఇలా ఉండబోతుంది, మీకు ఇలా గడవబోతుంది. ఇదంటే నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, God bless you. ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. కింద అఫర్మేషన్ మటుకు ఖచ్చితంగా రాయటం మాత్రం మర్చిపోకండి. Thank you angels, thank you universe. ఏదో మీ ఇష్టం. ఓకేనా? Thank you, bye, God bless you.